అక్కడ. హాయ్ అండి, బెండకాయ చిల్లిపాయ కారం వేసి కూర వండుదామండి. ఏమందరూ ఇందులో పెద్ద చిత్రం అనుకున్నారు. ఈ ఫస్ట్ సారి చేస్తున్నా బెండకాయలో కూడా చిల్లిపాయ కారం వేస్తారన్నది నాకు నిన్నే తెలిసింది. నిన్నని పెట్టాను వండటానికి, ఇవాళ కుదిరింది. చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం, గొడ్డు కారం అనమాట. అది గొడ్డు కారమే వేయాలి. వేసి నూరేసి జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు వేసేసాం. కచ్చా వచ్చా దంచాలండి, బాగా దంచితే మళ్ళీ పేస్ట్ లాగా అయిపోయిద్ది. అందుకోసం కచ్చా పచ్చాగా దంచుతాం. కారం కూడా ఇదిగో ఎంత కూరకు తగ్గట్టు వేద్దాం. సర్లే ఎక్కువ ఎత్తి మళ్ళీ మంట అలా అయిపోతాం. అమ్మ ఎక్కువ పడిందిరా, సరే పడితే పడింది, తగ్గట్టు వేసుకుందాంలే. కానీ చాలు, ఇంకా అలా దంచేసుకొని కచ్చా వచ్చే ఎక్కువ దంచుకున్న టేస్ట్ ఉండదు. ఏందండి దంచేసా, రీల్ చూసావా, నొక్కాను అనుకున్నాను. అది దగ్గర చిల్లిపాయ కారం తీసుకున్నాం. ఇప్పుడు బెండకాయ ఫ్రై స్టార్ట్ చేద్దామండి. రండి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ లోపు నూనె వేసుకుందామండి కాస్త బెండకాయ ఫ్రైకి. ఎప్పుడు తినాలో అప్పుడే తినాలి అని రాసి పెట్టుండేది చూడు, మనం అనుకోగానే అవ్వదు. నిన్నని పెట్టాను కోయేసి ఫ్రిడ్జ్లో, ఇవాళ తీసి వాటిని. నూనె బాగా వేడెక్కినాక తాలింపు గింజలు. నూనె వేడెక్కిందండి, గంటి కూడా అందుకమ్మా. తాలింపు గింజలు ఎక్కువైతే కరకర కరకరలాడతాయి. చిన్నులపాయలు, తాలింపు గింజలు, జీలకర్ర వేయలేదండి, వేద్దాం ఉండండి, అన్నీ మర్చిపోతాం వర్షం పడే దెబ్బకి. వేడి వేడి అన్నంలో బెండకాయ చిన్నులపాయ కారం వేసుకొని తింటే ఉండిద్దండి. కరేపాకు కూడా లేదండి, కొన్నిసార్లు లేని ఇప్పుడు చదువుకోవటమే మంచిది కదా. కాస్త పసుపు కూడా వేసేస్తున్నాయి. ఇలా వేగిన తరువాత పసుపు కనపడుతుంది. ఎయ్యి ఎయ్యి దిగ్గు ఇందులో కనపడింది, డబ్బా కనపడిపోతుంది. ఇగో బెండకాయ ముక్కలు వేసేసా, నూనె కాలింది పడింది మీద. అలా వేగేటప్పుడు అమ్మో ఇందాక చిన్నుపాయ కారంలో కొంచెం ఉప్పు వేసానుగా, కొంచెం చాలండి ఈ ముక్కలు బట్టి అంత ఎక్కువ వేసానంటే ఉప్పు కషం అయిపోద్ది. ఈ బెండకాయలు ఎక్కువ అయితే బాగోదండి, ఇలా కొంచెం అయితే బాగుంది. పావు కిలోనండి ఖచ్చితంగా. కాస్త ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్ది. ఈలోపు వేపుకొని మూత పెట్టుకుందామా. కరెంటు కూడా ఇప్పుడే పోవాలా, ఈ వారకి కరెంటు కూడా ఉంటుంది. ఇగోండి బెండకాయ ముక్కలు ఇలా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత పావు కిలో కాబట్టి చక్కగా నీట్గా వస్తుంది. ఇలా బాగా వేపుకొని ఇందాక మనం దంచుకున్నాను చిన్నులపాయ కారం, ఇలా ఉడుకుతూ ఉడుకుతూ ఎవరన్నా తింటారు ఇలా ముక్కలు? మేమైతే తింటామండి.
కొద్దిగా వేగాలి వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఆకలి అవుతుందండి. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని తింటే ఉంటుంది. ఇదిగో ఇందాక నూరు పెట్టుకున్న చిన్నులపాయ కారం, ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేదాకా వేపాలి. ఇలా వేపి అప్పుడు కలిపేద్దామే. బెండకాయ చిన్నులపాయ కారం ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ట్రై చేయండి మీరు కూడా. అబ్బో వాసన గుమ్మాయించి కొడుతుంది చిన్నులపాయలు తారు. అబ్బా బాగుందండి కూర. ఆకలి మండిపోతుంది కూర చూస్తుంటే నాకైతే వెంటనే అన్నం తినేయాలనిపిస్తుంది. అన్నం ఉడుకుతుంది, తినేస్తా. అబ్బా అయిపోయిందండి కూర. ఎందుకే అలా కదులుతా? ఒక చేత్తో వీడియో తీయాలంటే మా యూట్యూబ్ వాళ్ళకి ఎంత కష్టమో ఏం తెలుసు మీకు. పద్దాక వీడియోలు అది ఇది అంటారు. దయచేసి అనమాకండి, సపోర్ట్ చేయండి, కాస్త ఎంకరేజ్ చేయండి. అయిపోయిందా కూర రెడీ ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంది. దబ్బ కమ్మటి వాసన వస్తుంది. ఆ.